Hello number two, number one. ఏ పోండయ్యా, మీరు సమాధానం చెప్పట్లేదు. వెళ్తున్నా పో, మిమ్మల్ని అవాయిడ్ చేసేస్తున్నా. మీ అందరికి టచ్. ఐదు వందలు చూడగానే కళ్ళు మెరిసి.
Help!
ఏ సూపర్ అయ్యా. నెంబర్ ఫోర్ గడా అసలే ఫైర్ బ్రాండ్. ఈ పటాసే పటాసే చేపడిందో ఎటాగే. ఐదు వందలు చూడగానే కళ్ళు మెరిసి.
Please recall me.
పొరా నోరు
మాట్లాడు ప్రశ్న.
Got it.
మూసుకొని మైక్ ఆన్ చేయి, మైక్ ఆన్ చేయరా, మాట్లాడతామా? చి రీకాల్ ఇస్తాను ఇంకా.
ఒరే రారా నాయనా.
Hello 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 number four mic on.
నెయ్యి నాకు.
ఏ బాపున్నాడు రీకాల్ ఎవరు? పటాసే, పటాసే, చే- చెలో చెలో పటాసే.
Awesome.
పిల్లలాగా ఉన్నాడు.
Hello hello hello, recall me, recall me.
Preethi.
Telugu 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 తెలుగా నువ్వు?
Recall చేయక్క, రికాల్ చేయక్క.
అయ్యో.
ఏ తెలుగు అయితే ఇందాక నుంచి ఏం చేస్తున్నావు తొక్క, మైక్ ఆన్ చేయకుండా తొక్క. పటాసే, పటాసే.
ప్రీతి
ఉమ్,
తిట్టేసిందంటే తిట్టేసిందంటే
నేను తిడితే ఎగ్జిట్ అయిపోతాడేమో,
I need a scope.
అంతే కదా నెంబర్ ఫోర్.
తెలుగు అయితే దాని నుంచి ఏం చేస్తున్నాడు మాట్లాడకుండా.
Telugu కాదు, హిందీ అబ్బాయి.
మరి రీకాల్ చేయమన్నారు ఇప్పుడే. కొంచెం కొంచెం వచ్చా?
కొంచెం కొంచెం.
నీ బొందరా, నీ బొంద.
కొంచెం కొంచెం.
రండి రండి.
బొందరా నీ బొంద.
Please recall me. Got it.
ఈ ఆడి అన్న ఎటుపోయినాడు మాట్లాడట్లేదు.
I'm recalling a teammate. Thanks.